Call free, call free, call free.
Hi, hello, నమస్తే, welcome to call free health. కోడిగుడ్డు రోజుకో గుడ్డు తింటే అది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. గతంలో అలవాటు లేని వాళ్ళు సైతం అత్యంత పోషకాహార విలువలున్న కోడిగుడ్డును తినేందుకు ఇష్టపడుతున్నారు. ఇక రక్తహీనతతో బాధపడుతున్న వారు రోజు కోడిగుడ్డును బాగా ఉడికించి తెల్లసొన మాత్రమే తింటే రక్తహీనత ప్రాబ్లం సులువుగా సాల్వ్ అవుతుంది. అయితే దీన్ని తింటే కొలెస్ట్రాల్ పెరుగుతోందనే అపోహలు ఉన్నాయి. అసలు వాస్తవం ఏంటో, కోడిగుడ్డు తింటే ఏ ఏ ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం.
కోడిగుడ్డు వాడకం వల్ల కలిగే ఉపయోగాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పిల్లల నుంచి పెద్దల దాకా గుడ్డు పౌష్టికాహారము అన్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఎదిగే పిల్లలకు చాలినన్ని ప్రోటీన్లు అందజేస్తుంది. పోషకాహారలేమితో బాధపడేవారిని రోజుకో గుడ్డు తినాల్సిందిగా సలహాలిస్తుంటారు వైద్యులు. మాంసకృత్తులు సమృద్ధిగా ఉంటాయి గుడ్డులో. కండపుష్టికి, కండర నిర్మాణానికి ఎంతో మేలు. తేలికగా జీర్ణము కాదుగనక తొందరగా ఆకలివేయదు. గుడ్డులో ఉన్న పోషక పదార్థాలు చూసినట్లయితే తొమ్మిది ఎమినో యాసిడ్లు, ఏ, డి, ఈ విటమిన్లతో పాటు పదకొండు అత్యవసర పోషకాలు thiamine, niacin, riboflavin, iron, phosphorus ఉంటాయి. గుడ్డులోని పచ్చసొనలో కొలెస్ట్రాల్ అధికంగా ఉంటుందని కొందరు గుడ్లను పూర్తిగా మానేస్తుంటారు. కానీ వీటిని మితంగా తింటే ఎలాంటి నష్టమూ ఉండదు. గుడ్లలో పోషకాలు, ఖనిజాలు, విటమిన్లు బాగా ఉంటాయి. అందువల్ల వీటిని ఆహారంలో తప్పనిసరిగా తీసుకోవడం మంచిదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. శరీరానికి ఎండ తగలకపోవడం, సరైన పోషకాహారం తీసుకోకపోవడం వల్ల ప్రస్తుతం చాలామంది విటమిన్ డి లోపంతో బాధపడుతున్నారు. దీంతో మధుమేహం, ఎముక జబ్బులు వంటి ముప్పులు పొంచి ఉంటున్నాయి. అందువల్ల గుడ్డును ఆహారంలో చేర్చుకోవడం తప్పనిసరి. ప్రోటీన్లతో నిండిన గుడ్డులో మనకు అవసరమైన అన్ని రకాల అమినో ఆమ్లాలు ఉంటాయి. శారీరక శ్రమ అధికంగా చేసినప్పుడు తిరిగి శక్తిని పుంజుకోవటానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. మన శరీరం అవసరమైనంత మేరకు కోలిన్ను తయారు చేసుకోలేదు. ఇది లోపిస్తే కాలేయ జబ్బు, ధమనులు గట్టిపడటం, నాడీ సమస్యల వంటి వాటికి దారితీస్తుంది. కాబట్టి కోలిన్ అధికంగా ఉండే గుడ్లను తీసుకోవడం మేలు. ముఖ్యంగా గర్భిణులకు ఇదెంతో అవసరం. ఉదయాన్నే అల్పాహారంగా గుడ్లను తింటే రక్తంలో మంచి కొవ్వు అయినటువంటి హెచ్డిఎల్ స్థాయిలు మెరుగుపడతాయి. ట్రైగ్లిజరైడ్లు మోతాదులు తగ్గటానికి దోహదం చేస్తాయి. ఇవి రెండు గుండె ఆరోగ్యంగా ఉండటానికి కీలకమైన అంశాలే.
మరిన్ని విశేషాలు.